వైకాపా ప్రభుత్వంలో దౌర్జన్యాలు, దాడులకు ప్రజలు విసిగిపోయి కూటమి ప్రభుత్వానికి అధికారాన్ని కట్టబెట్టారని తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. విశాఖలోని తెలుగుదేశం కార్యాలయంలో జరిగిన శాసనసభ్యుల సన్మాన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాజధాని అమరావతి నిర్మాణం చంద్రబాబుతోనే సాధ్యమవుతుందన్నారు.
ప్రతి నాయకుడిని, ప్రతి కార్యకర్తని ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయడానికి నామినేటెడ్ పదవుల ద్వారా వాళ్ళని ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయడానికి మేము కృషి చేస్తాం, ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏదైనా ప్రభుత్వం పథకాలు పెట్టేటప్పుడు లేకపోతే స్కీమ్స్ ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు మనం ప్రజలకు అందేటట్టుగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. ఇచ్చినటువంటి మాట ప్రకారంగా వెయ్యి రూపాయలు మేము పెంచుతామని చెప్పాం. ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా సరే వృద్ధులు కావచ్చు, వితంతులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎక్కడో ఒక దగ్గర చిన్న లోపం, ఎవరో వంద రూపాయలు తీసుకున్నారని ఎవరో తీసుకుంటారు, కానీ కార్యకర్త మీద నింద మోపుతాడు. ఇది మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కనుక సోదరులారా, అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఉచిత ఇసుక ఇచ్చినప్పుడు ఏదో మనకి జరుగుబాటు కోసం అని చెప్పి ఏదో ఒక జేసీబీఓ లేకపోతే ఏదో పెడతాం, కానీ అదే ఎదుటి వాడికి విమర్శించడానికి దారి తీస్తుంది. అలాంటి దూరంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసేటువంటి కెపాసిటీ కావచ్చు, ఆ దక్షత కావచ్చు, చంద్రబాబు నాయుడు గారికి ఉంది. మన పిల్లలకి బంగారు భవిష్యత్తు కావాలంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూడా పది సంవత్సరాల అధికారంలో ఉండాల్సినటువంటి అవసరం ఉంది.